తెలుగుదేశం పార్టీ మహాకూటమి ఘన విజయం సాధించింది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దామరచర్ల మండలం కొండ్రపోల్లో భారీ ర్యాలీ నిర్వహించినాం. మేము తెలుగుదేశం రాష్ట్రాన్ని తండా, మంగళ తండా, కేశవాపురం, కొండ్రపోలు గ్రామ పంచాయతీ, అన్ని దామరచర్ల మండలంలోని ఇవాళ మానేనాయక్ ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై. జన విజయం ఇది, జనాలు సాధించిన విజయం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాలకు మంచి సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం. రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతుంది ఖచ్చితంగా. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణలో బలోపేతం అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో మీ స్థానిక సంస్థల ఎంపీటీసీ ఎలక్షన్లో, జెడ్పీటీ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాం. అన్ని స్థానాల్లో పోటీ చేసి కూడా మేము మా బలం ఉన్న చోట మేము గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాం. నేను కూడా ఎంపీటీసీగా పోయినసారి పోటీ చేసిన, ఇక్కడ దామరచర్ల నుంచి మాన్య నాయక్ పోటీ చేస్తున్న జెడ్పీటీసీగా ఈసారి మేము ఘన విజయం సాధిస్తామని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!